నిరుద్యోగ యువత స్వయంగా నిలబడేందుకు ఆర్థిక భరోసా కల్పించడమే ప్రధాన లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కీలక పథకం ప్రధాన మంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం. స్వంతంగా వ్యాపారం లేదా చిన్న పరిశ్రమ ప్రారంభించాలనుకునే వారికి ఈ పథకం ద్వారా లక్షల నుంచి గరిష్టంగా యాభై లక్షల వరకు రుణం, అదనంగా ప్రభుత్వ సబ్సిడీ అందిస్తోంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా దరఖాస్తు నుంచి ఎంపిక వరకు మొత్తం ప్రక్రియను పూర్తిగా ఆన్లైన్లో నిర్వహించడం ఈ పథకం ప్రత్యేకత. భారతదేశంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో పెరుగుతున్న నిరుద్యోగ సమస్యను తగ్గించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. గతంలో అమలులో ఉన్న ప్రధానమంత్రి రోజ్గార్ యోజన మరియు గ్రామీణ ఉపాధి కల్పన పథకాలను కలిపి వాటి స్థానంలో ఈ సమగ్ర పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ ద్వారా అమలవుతోంది. జాతీయ స్థాయిలో నోడల్ ఏజెన్సీగా ఉండగా, రాష్ట్ర స్థాయిలో బోర్డులు మరియు జిల్లా పరిశ్రమల కేంద్రాలు ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి. ఈ పథకం ప్రధాన లక్ష్యాలు: గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో స్వయం ఉపాధి ప్రాజెక్టులు, సూక్ష్మ మరియు చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. చేతివృత్తులపై ఆధారపడేవారు, నిరుద్యోగ యువతను సంఘటితం చేసి వారి నివాస ప్రాంతాల్లోనే ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించడమే దీని ఉద్దేశ్యం. స్కీమ్ కింద కొత్తగా ఏర్పాటు చేసే తయారీ యూనిట్లకు గరిష్టంగా యాభై లక్షల వరకు రుణ సదుపాయం లభిస్తుంది. అదే విధంగా సేవా రంగ యూనిట్లకు ఇరవై లక్షల వరకు లోన్ మంజూరు చేస్తారు. గతంలో ఈ రుణ పరిమితి ఇరవై ఐదు లక్షల వరకే ఉండేది. నిరుద్యోగ యువతకు మరింత ప్రోత్సాహం అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పరిమితిని పెంచింది. రుణంలో సబ్సిడీ ఎంత ఉంటుంది? పథకం కింద రుణం పొందే వారికి ప్రభుత్వం కేటగిరీ మరియు ప్రాంతం ఆధారంగా సబ్సిడీ అందిస్తోంది.